మనం ఈరోజు ariselu చేసుకుంటున్నామండి. దానికోసం నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు నానబెట్టుకుంటాను. రెండు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను. నీళ్ళు పోసి మంచిగా కడుక్కోవాలి, ఎందుకంటే రేషన్ బియ్యం కదా, దుమ్ము అంతా ఉంటుంది. ఒక నాలుగైదు సార్లు కడిగి ఒక పన్నెండు గంటలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం కడిగి ఉంచుకుందామండి. మనం నైట్ నానబెట్టుకుందాం ఒక పన్నెండు గంటల వరకు. ఇప్పుడు ఇవి పొద్దున్నే తీసుకుంటున్నాను. నీళ్ళు వడగట్టి జల్లుగులలో పోసుకుందాం. ఇవి చిల్లుల బుట్టిలో వేసుకుందాం, నీళ్ళన్నీ పోయేటట్టు. ఇన్నన్నీ ఇట్లా అనాలి. సాపుగంటే నీళ్ళు ఒడిచిపోతాయి, లేకపోతే దాంట్లో కిందనే ఉంటాయి నీళ్ళు, బియ్యం కింద. ఇప్పుడు ఇవి నీళ్ళు కారిపోయినాయండి, గిన్నెలో వడగట్టుకుని నీళ్ళని అయ్యి. మళ్ళీ ఇప్పుడు దీంట్లోనూ బట్ట మీద, కాటన్ బట్ట మీద ఆరబోసుకుందాం. మంచిగా నేర్పుకోవాలి. ఒక పది నిమిషాలే ఆరాలి, ఉట్టిగా ఆరొద్దు, పొడి పొడి. కాటన్ బట్ట మీద అయితే నీళ్ళు గుంజేస్తాయి, దీనికి ఆరిపోతుంది. ఒక పది నిమిషాలలోనే ఆరిపోతాయి. ఇప్పుడు ఇవి ఆరిపోయినాయండి. మొత్తం ఆరనీయద్దు, కొంచెం ఆరనీయాలి అంతే, లేకుంటే పొడి పొడి అవుతుంది, ariselu ఇరిగిపోతాయి మళ్ళీ. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. కొన్ని కొన్ని నేను కొన్ని నాన పోసుకున్నాను, బయట కూడా మిక్సీ పట్టించుకోవచ్చు చాలా అయితే. నేను ఒక రెండు గ్లాసులే పోసుకున్నాను చిన్న గ్లాస్తో, అందుకే ఇంట్లో మిక్సీ పట్టుకుంటున్నాను.
అరిసెలకు పిండి పట్టుకునండి, జలడ జడ పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు పాకం చేసుకుందాము. మూత పెట్టేసుకుందాం. పాకం అయ్యేంత వరకు కూడా ఆరనీయద్దు పిండి. నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకొని నానబెట్టిన, మిక్సీ పట్టుకుంటే ఒక పావు గ్లాస్ అంతా పోయింది. ఇప్పుడు గ్లాసం పావు బెల్లం వేసుకుందాం. ఒక పావు గ్లాస్ అంతా బెల్లము వేసుకుంటున్నానండి. మీద గ్లాస నిండా పోసుకున్నది, ఇది పావు గ్లాస. నేను ఏ ఏ గ్లాస్తోనైతే బెల్లం తీసుకున్నానో బియ్యం బెల్లము, దాంట్లో సగం గ్లాస నీళ్ళు పోసుకుంటున్నాను బెల్లానికి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇది పెట్టేసుకుందాం. పా పాకం వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. పాకం అవుతుందండి. ఉడికేటప్పుడు అయితేనే పాకం దగ్గరికి వచ్చేటప్పటికి పాకం ఇది బురుగు బురుగు వచ్చేస్తుంటుంది. ఇంకొక రెండు నిమిషాలు అయితే పాకం వచ్చేస్తుంది. చూద్దామండి పాకం వచ్చిందేమో. ఫస్ట్ నీళ్ళల్లో వేసుకొని చూద్దాము. గడ్డ కట్టేస్తుందండి. ఇగో ఇంకా ముదురు పాకం వస్తే గట్టిగా అవుతాయండి ariselu. ఈ పాకం కరెక్టు అరిసెలకు, మరీ గట్టిగా మరీ మెత్తగా మంచిగా వచ్చేసింది. ఇగో ఇప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకుంటా కలుపుదామండి. అంత ఒకేసారి పోయొద్దు, కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. అంత ఈ విధంగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి.
కలిపేసుకుంటున్నాండి. ఇంకా కొంచెం కొంచెం పోసుకుంటా కొంచెం ఉంచుకోవాలి పిండి కూడా, ఎందుకంటే ఒకవేళ గట్టి అయినా మెత్తగైనా చూసుకుంటే వేసుకోవాలి. ఇదంతా ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకుందామండి. ఒకవేళ లూజ్ అయితే పిండి వేసుకుందాము, లేకుంటే ఆపేసుకుందాము. అయిపోయిందండి, దించేసుకుందాము. నేను పాత బియ్యం నానబెట్టుకున్నందుకు తొందరగా గట్టి పడింది. కొత్త బియ్యం అయితే కొంచెం జిగులాగుండి కొంచెం టైం పడుతుంది, బాగా సతాయిస్తుంటుంది, ఎందుకంటే అది మెత్తదనం ఉంటుంది ఎక్కువ కొత్త బియ్యం అయితే. పాత బియ్యము అందుకనే తొందరగా వచ్చేసింది. దించేసుకుందాము ఇప్పుడు. ఇంకా ఇప్పుడు ఇది చల్లగా అయిందండి, పిసుకుందాం మంచిగా. కొంచెం గట్టిగా అయితే నీళ్ళ తడి అద్దుకొని పిసుకుందాం. మెత్తగా ఉంటే నెయ్యి రాసుకోనన్నా నూనె రాసుకోనన్నా చేసుకోవాలి. నేనైతే నీళ్ళ తడి అద్దుకుంటున్నాను. ముద్దంతా ఈ విధంగా పిసుక్కునండి, కలుపుకున్నంత మంచిగా. కొంచెం నెయ్యి వేసుకుందాం, ఒక చెంచా నెయ్యి వేస్తే ఆరిపోకుండా ఉంటుంది. నెయ్యి అంతా ముద్దకు పట్టించుకుందాం అంతా. ఇప్పుడు ఓ గిన్నెలో పెట్టేసుకుందాం. పిండి తడిపిన నెయ్యి వేసుకున్న వేరే టిఫిన్ బాక్స్లో పెట్టుకుంటున్నా. పెట్టుకొని మూత పెట్టుకుందాం, ఆరిపోకుండా ఉంటుంది మంచిగా. ఇప్పుడు అరిసెల కోసం మనం నూనె పోసుకుంటున్నామండి. బాండి పెట్టేసిన అరిసె పోసుకోవాలి, లేకపోతే అరిసెలు ఇరిగిపోతాయి నూనె ఎక్కువ లేకపోతే. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని కొంచెం నెయ్యి రాసుకొని చేసుకుందాం. నేను నెయ్యి తీసుకున్నా, ఈ కవర్ తీసుకున్నా అండి, నేను కవర్ మీద చేస్తా. ఇంత ముద్ద తీసుకున్నా మీడియం సైజు. నెయ్యి రాసుకుంటా చేస్తున్నా, నెయ్యి అయినా సరే నూనె అయినా సరే మీ ఇష్టం. నేను నెయ్యి రాసుకుంటున్నా. మీద కొంచెం నువ్వులు వేసుకుందాం. అన్ని విధంగా చేసుకోవాలండి, చేసుకొని కాల్చుకోవాలి. నూనె వేడయిందండి, వేసుకుందాం అరిసె. నేను కొంచెం పల్చగానే వేసుకున్నాండి. ఇగో ఇంత మందంగా చేసుకున్నా, మరీ పల్చగా కాదు మరీ దొడ్డుకు కాదు, మీడియం సైజు. అన్ని విధంగా చేసుకోవాలండి. నువ్వులు కొంచెం పై పై ఉన్నాయి, మీదికి వచ్చేస్తున్నాయి. ఇది కాలింది, తీసుకుందాము. అన్ని విధంగా చేసుకుందామని చెప్పినా కదరా, అన్ని విధంగా చేసుకుందామండి. ఇంకా
ఎంత చక్కగా వచ్చినాయో ariselu, ఎంత బాగా వచ్చినాయో. నేను అరిసెలకు ఏమి అది పెట్టి ఇట్లా ప్రెస్ చేయట్లేదండి. నేను ఆ జల్లి గుల్లలనే పెడతా, అన్ని ఇట్లా నిలబెడతా. మనం పొద్దున్న చేసే సాయంత్రం వరకు మొత్తం నూనె కిందికి దిగుతుంది. మనం అట్లా చేయవలసిన అవసరమే లేదు. తర్వాత వేసుకుంటా అన్నీ. నువ్వులు మనం మీదంగా వేస్తే చిట్టపట్టని మీద చిల్లుతుంటుంది, మనకు ఇబ్బంది అవుతుంటుందండి. ఇట్లా కూడా వేసుకోవచ్చు, పిండిలో కూడా వేసుకోవచ్చు. నేను బూరెలకు దానికైతే పిండిలో వేసుకుంటా. ఇప్పుడు దీన్ని ఇట్లా వేసుకోవాలి, రౌండ్గా చేసుకొని చేసుకోవాలి. ఇట్లయితే రావు, మీద చిట్లిపోవు, లోపలికే పోతాయి ఇట్లా వేస్తే. ఇప్పుడు నువ్వులు మధ్యలో పోసి కొట్టుకున్నాం కదా, చేసుకున్నాము. ఇప్పుడు ఇంట్లో వేసుకుందాం. అవి చిట్లవు. ఇది కూడా అయ్యిందండి, తీసుకున్నా. ఇవి చిట్లలేదు, మీదంగా వేసినా చిట్లినాయి, దాంట్లో మధ్యలో వేసినాయి చిట్లలేదు. కొంచెం నూనె పోయేటంత వరకు ఇట్లా దీనికే ప్రెస్ చేస్తున్నాను నేను. ఇట్లా మనం తీసేటప్పుడు ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇట్లా అంటే నూనె అంతా దీనికే కింద గిన్నెల గారిపోతుంటుంది, ఇక్కడ ఏం ఉండదు ఇంకా నూనె. అన్ని విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు చేస్తాను. అయిపోయినాయండి అన్నీ చేసుకున్నా. స్టవ్ బంద్ చేసుకుందాము. కొంచెం నూనె పోయేటందుకు ఇట్లా కూడా చేస్తున్నా నేను. ariselu రెడీ అయినాయండి. సంక్రాంతి పండుగ ariselu మీరు కూడా అందరూ చూసి చేసుకుంటారని చేశానండి ఈ ariselu.